నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఈరోజు మార్నింగే Director AS Ravikumar Chowdary గారు చనిపోయిన విషయం తెలిసింది. మరి ఆయన గురించి అయితే తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Sr Journalist Hemachandra గారు. సో మరి సార్తో మాట్లాడి మనం ఆయన గురించి కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మార్నింగ్ ఏఎస్ రవికుమార్ చౌదరి గారు చనిపోయిన విషయం తెలిసిందే. మరి ఆయన గురించి తెలియని విషయాలు, ఆయన గురించి అయితే మాకు కొంచెం తెలియచేయండి సార్.
అంటే రవికుమార్ చౌదరి గారు సాగర్ గారి శిష్యుడు. ఒకప్పుడు అమ్మ దొంగ డైరెక్టర్, చాలా సినిమాలు చేశారు సాగర్ గారు, సీనియర్ డైరెక్టర్. ఆయన శిష్యుల్లో ఒక విధంగా మెరికల్ లాంటి శిష్యులు అందించారు ఇండస్ట్రీకి.
ఓకే.
సాగర్ గారికి సక్సెస్ తక్కువైనా కానీ ఆయన శిష్యులు అందరూ మంచి పేరు తెచ్చుకున్నారు.
ఓకే.
అందులో ఏఎస్ రవికుమార్ చౌదరి గారు ఒకళ్ళు, వివి వినాయక్ గారు ఆది సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన వివి వినాయక్ గారు, శ్రీను వైట్ల గారు దూకుడు. మరి శ్రీను వైట్ల గారు సంగతి తెలిసిందే. అంటే గురువును మించిన శిష్యులు అని చెప్పాల్సి వస్తుంది.
శిష్యులు. ఓకే.
అంటే సాగర్ గారు మంచి డైరెక్టరే, కానీ సాగర్ గారి శిష్యుల్లో ఉన్న వాళ్ళలో ఈ రవికుమార్ చౌదరి గారికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
ఏంటంటే సాగర్ గారికి ఏమైనా సబ్జెక్ట్ మీద ఏదైనా రాయించాలంటే టక్కన స్పీడ్గా రాసే వ్యక్తి ఎవరంటే ఈ రవికుమార్ చౌదరి అని చెప్తూ ఉంటారు.
ఏదైనా చిన్న స్క్రిప్ట్.
స్క్రిప్ట్ టకటక టకటక అలవోక రాసేస్తాడు.
ఓకే.
ఎందుకంటే నేను రవికుమార్ చౌదరి గారు ఇంటర్వ్యూ చేశాను కాబట్టి మంచి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మరి మార్నింగ్ నైటే గుండెపోటుతో చనిపోయారని చెప్పి తెలిసింది. ఆయనది గుంటూరు జిల్లా నారా కోడూరు. ఫస్ట్ సినిమా మనసుతో అనే సినిమా చేశారు. ఆ తర్వాత ఆ సినిమా పెద్దగా ఆడల. తర్వాత ఈతరం ఫిల్మ్స్ వాళ్ళు యజ్ఞం అనే ఒక సినిమా చేశారు. పోకూరి బాబురావు గారి సినిమా యజ్ఞం. ఆ సినిమాతో గోపిచంద్ హీరోగా చేసే సినిమా, అది పెద్ద హిట్. యజ్ఞం సినిమా పెద్ద హిట్. ఇంకొకటి ఏంటంటే అతను balayya బాబుకి వీరాభిమాని రవికుమార్ చౌదరి.
రవికుమార్ చౌదరి గారు.
ఏఎస్ అంటే అసలు ఏ రవికుమార్ అతని పేరు.
ఓకే. మరి ఏఎస్ అనేది ఎలా వచ్చింది?
అంటే ఆరమాళ్ళ ఇంటి పేరు, వాళ్ళ అమ్మగారి పేరు.
ఓకే.
వాళ్ళ అమ్మగారు అంటే బాగా అభిమానం, అమ్మ పేరులో ఉండాలని చెప్పి ఏఎస్ రవికుమార్ అని పెట్టుకున్నాడు.
ఓకే. అమ్మ మీద అభిమానంతో.
సుశీల, అమ్మగారి పేరు సుశీల, అమ్మగారి పేరు సుశీల, ఆరమాళ్ళ సుశీల కాబట్టి ఏఎస్ అని పెట్టుకుని రవికుమార్ అని పెట్టుకున్నాడు.
ఓకే.
మరి కేఎస్ రవికుమార్ అని ఒక డైరెక్టర్, తమిళ డైరెక్టర్ ఉన్నారు. మన నరసింహ లాంటి సినిమాలు చేసిన కేఎస్ రవికుమార్.
ఓకే.
కేఎస్కి ఏఎస్కి కొద్దిగా సారూప్యం ఉంది కాబట్టి ఆయన పేరు కూడా రవికుమార్ కాబట్టి చౌదరి అనేది యాడ్ చేసుకున్నారు.
ఓకే.
నేను ఇదే విషయం అడిగా, ఎందుకు
అంటే వీరు చౌదరీస్ కాదా సార్?
చౌదరీసే అంటే ఆ వేరియేషన్ ఒక పేరు సారు ఏఎస్ రవికుమార్ చౌదరి రవికుమార్ అని పెడితే కేఎస్ రవికుమార్ అనుకుంటారేమో అనే ఉద్దేశంతో మళ్ళీ చౌదరి కూడా యాడ్ చేసుకున్నారు.
ఓకే. ఓకే.
అమ్మగారి మీద ప్రేమతోనేమో సుశీల అని పెట్టుకున్నారు. ఇక పేరు తేడాగా ఉండాలి వేరియేషన్ కోసం అని చెప్పి చౌదరి అనేది తగిలించుకుని పెట్టారు.
అంటే వేరియేషన్ వస్తుంది.
అంతేగాని క్యాస్ట్ ఫీలింగ్తో కాదని నాతోనే చెప్పారు ఆయన.
ఓకే.
అదమ్మా
ఓకే. ఇప్పటి వరకు ఆయన ఎన్ని మూవీస్ చేశారు సార్?
ఆయన చేసిన మూవీ ఫస్ట్ మనసుతో అనే సినిమా చేశారు, ఆకాష్ హీరోగా మనసుతో మూవీ.
First movie.
అది మరి ఆయన మనసు పెట్టి చేయలేదో ఏం చేయలేదో తెలియదు కానీ సినిమా అయితే కమర్షియల్గా హిట్ రాల. టాలెంట్ ఉన్న డైరెక్టరు. ఆ తర్వాత యజ్ఞం సినిమా మంచి హిట్ అయింది. ఆ తర్వాత balakrishna వీరాభిమాని కాబట్టి balakrishna గారు ఛాన్స్ ఇచ్చారు, వీరభద్ర అనే సినిమా. అది కూడా average cinema, below average cinema అనుకోవచ్చు వీరభద్ర.
కొంచెం అవును.
కానీ సాయిధరమ్ తేజ్కి హిట్ రావాలంటే పిల్లా నువ్వు లేని జీవితంతో హిట్ అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ సినిమా రేయి చేసినా కానీ అది ఆడల. సాయిధరమ్ తేజ్కి ఫస్ట్ సినిమా అంత రేయి అనే సినిమా పెద్దగా ఆడల. ఆ తర్వాత ఈ పిల్లా నువ్వు లేని జీవితంతో ఆ సినిమా పెద్ద హిట్ అవడంతో వచ్చి ఫేమ్లోకి వచ్చాడు.
సో ఫేమ్లో
ఆ తర్వాత ఆట ఆడిస్తా అని చెప్పి ఒక సినిమా, ఏం పిల్లో ఏం పిల్లడు అని ఒక సినిమా, రీసెంట్గా రాజ్ తరుణ్కి తిరగబడరా స్వామి అనే సినిమా, లాస్ట్ సినిమా మొన్న ఈ మధ్యన రాజ్ తరుణ్ సినిమా, రాజ్ తరుణ్ వివాదాలు ఎదుర్కొన్న టైంలో వచ్చిన సినిమాగా తిరగబడరా స్వామి అనే సినిమా.
వచ్చిన
ఆ సినిమా కూడా పెద్దగా ఆడకపోవడంతో కొంత డిప్రెషన్ లోనయ్యారని చెప్పాల్సి వస్తుంది. సినిమా ఫీల్డ్ ఏంటంటే జయాపజయాలనేవి సహజం.
అవును.
ఎవరికైనా లైఫ్లో సక్సెస్ ఉంటుంది, అపజయం కూడా ఉంటుంది.
అవును. అప్ అండ్ డౌన్స్ అనేవి ఇంకా కామన్గా ఉంటాయి.
కానీ ఉంటాయి, కానీ కుంగిపోకూడదు.
అవును.
తనేంటంటే నాకు తెలిసినంత వరకు నాకు ఫ్రెండ్ అయినా కానీ కొద్దిగా డిప్రెషన్ లోన్ అవటం, దాంతో కొద్దిగా అలవాట్లు ఉంటాయి కదా సినిమా ఫీల్డ్లో, పరిచయాలు పెంచుకోవడం కోసం లేదా అలవాట్ల వల్ల కూడా కొంత ఆయన ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ జరిగింది. వైఫ్ నాగబిందు అనుకుంటా, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ జరిగి ఒక్కడే ఒంటరిగా ఉండటం అనేది జరుగుతుంది. అట్లా ఉంటూ మరి మరి రాత్రి అనారోగ్యంతోనే చనిపోయారని చెప్తున్నారు. కానీ మొత్తానికి ఏదైనా కానీ ఆయన జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోవడం, చిన్న వయసులోనే ఇలా జరగడం అనేది నిజంగా దురదృష్టకరం. పైగా balayya బాబు అంటే వీరాభిమాని balayya బాబుకి, ఆయనతో సినిమా చేశారు. చంద్రబాబు నాయుడు గారు అంటే బాగా అభిమానం. వాళ్ళ ఊరు కూడా నారా కోడూరు, ఇంటి పేర్లు నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా కూడా ఆ ఊరి పేరు కూడా నారా కోడూరు.
ఇక్కడే అర్థమవుతుంది ఆయన ఎంత పెద్ద అభిమాని.
అభిమానం అది నాతోనే చెప్పాడు ఆయన. నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా నాకు ఇంత అభిమానం తెలుగుదేశం పార్టీ అంటే, balayya బాబు అంటే ఇంత అభిమానం, balayya బాబు కోసం తన్నులు తిన్నాను అని కూడా చెప్పాడు ఆయన. అంటే కాలేజీలు చదివేటప్పుడు ఆయన యూత్ ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆ ఫ్యాన్స్లో ఒకటిగా ఈయన్ని చూడాల్సి వస్తుంది అనమాట. అట్లా ఈయన లైఫ్లో చాలా సంఘటనలు జరిగినాయి. ముఖ్యంగా ఏంటంటే కాలేజీ రోజుల్లో కూడా కొంచెం అగ్రెసివ్గా ఉండేవాడు, మాట కరుకుగా ఉంటుంది, చాలా కరుకుగా ఉంటుంది, దూకుడుగా మాట్లాడేస్తాడు. మళ్ళీ జోవియల్గాను సరదాగా జోకులు వేస్తూ ఉంటాడు. చాలా అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు, డైరెక్టర్లు అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు తను. అలాగే మళ్ళీ కాలేజీలో కూడా వక్తృత్వ పోటీలు అంటాం కదా, అలవాకగా స్పీచ్లు ఇవ్వటం అలవాటు ఆయనకి.
ఓకే.
ఆ టాలెంట్ ఉంది తనకి. ఆ స్పీచ్లు అలవాకగా మాట్లాడేస్తాడు, ఏ సబ్జెక్ట్ మీద చెప్పినా అలవాకగా మాట్లాడేస్తాడు. అదే రైటింగ్ స్కిల్ వచ్చింది ఆయనకి.
ఓకే. ఏం చెప్పినా కానీ తను అట్లా ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం.
అలా చెప్పేస్తాడు, అలవాకగా రాసేస్తాడు, అలవాకగా మాట్లాడతాడు. ఆ రెండు టాలెంట్లు అతనిలోని ప్రత్యేకతగా చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే హిట్ ఎందుకు చేయలేదు, హిట్ రాలేదంటే హిట్ రెండు మంచి హిట్లే వచ్చినాయి. ఇప్పుడు యజ్ఞం మర్చిపోలేని హిట్ గోపిచంద్కి, అలాగే సాయిధరమ్ తేజ్కి కెరీర్ స్టార్టింగ్లో అది మర్చిపోలేని హిట్ పిల్లా నువ్వు లేని జీవితం అనే సినిమా.
అవును.
కాకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనం అనుకున్న విధంగా రావు. ఇప్పుడు balayya బాబుతో సినిమా వచ్చింది, సక్సెస్ చేయాలంటే దానికి రకరకాల పరిణామాలు ఉంటాయి. ఒక సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా కానీ అది టీం వర్క్ అని చెప్పాల్సి వస్తుంది. ఒక వ్యక్తి క్రియేట్గా చెప్పలేము. కాకపోతే ఏమవుతుందంటే కొంత డిప్రెషన్ లోనవుతారు, అవకాశాలు రావట్లేదని ఇట్లాంటి.
ఇవన్నీ కూడా కొంత జీవితంలో అతను కొంగదీసి నేను చెప్పాలి.
మూవీస్ ఎన్ని తీసినా కానీ హిట్లు పడట్లేదు.
హిట్లు పట్టలేదు అనేది ఒకటి. అమ్మ దొంగ దగ్గర నుంచి సినిమా కెరీర్ చాలా కెరీర్ 94లో ఆయన
ఇప్పటివరకు ఎన్ని మూవీస్ చేసుంటారు?
అదే దాదాపు మీకు లెక్క పెట్టుకుంటే మనసుతో కానీ, మరి యజ్ఞం కానీ, వీరభద్ర కానీ, ఆ పిల్ల నువ్వు లేని జీవితం కానీ, ఆటాడేస్తా కానీ, ఇట్లా చూసుకుంటే ఒక 10 సినిమాలు దాదాపు కనిపిస్తున్నాయి మనకి. మరి 10-12 సినిమాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వెంటనే ఫ్లాప్ వచ్చినప్పుడు మళ్ళీ వెంటనే రావు, వెంటనే సినిమాలు రాలే అతనికి, టైం పట్టింది.
ఓకే. టైం పట్టింది.
ఒక సక్సెస్ వచ్చినా కానీ, సక్సెస్ వచ్చినప్పుడు ఒక ఫెయిల్యూర్ వస్తే వెంటనే అవకాశాలు రావు ఇండస్ట్రీలో.
అవునవును.
దానివల్ల చాలామంది కుంగిపోతూ ఉంటారు. చాలామంది డైరెక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉంటారు.
చాలా.
డైరెక్టర్లే కాదు, ఆర్టిస్టులు. ఇప్పుడు ఉదయకిరణ్ సంఘటన తీసుకున్నా కొంత చాలామంది చూసుకుని, ఎందుకంటే ఒకసారి సక్సెస్ వచ్చి అమాంతం ఒకసారిగా మనం వెనక్కి పడిపోయామనుకో డిప్రెషన్ లోన్ అయిపోతూ ఉంటారు.
అవును.
అది కూడా ఇండస్ట్రీలో సహజంగా జరుగుతూ ఉంటుంది.
ఎందుకంటే అక్కడ ఒక ఫేమ్ ఉంటుంది కదా సార్. అయ్యో! ఆ రోజు అలా ఉన్న వ్యక్తిని ఇప్పుడు ఇలా పడిపోయినంటే చూసే జనాలు ఏమనుకుంటారు?
ఎందుకంటే ఊళ్ళో కూడా వాల్యూ, ఇప్పుడు ఊళ్ళో కూడా నేను డైరెక్టర్ అవుతాను వచ్చేస్తారు చాలామంది, ట్రైన్ ఎక్కి చాలామంది వచ్చేసేవాళ్ళు ఉంటారు.
చాలా మంది ఇక్కడ హైదరాబాద్‌లో మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఇండస్ట్రీ మీద, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్
యాక్టింగు, డైరెక్షన్ అని చెప్పి పిచ్చితో వచ్చేస్తారు. ఇదివరకు చెన్నైలో ఇండస్ట్రీ ఉన్నప్పుడు కూడా చెన్నై వెళ్ళిపోయేవాళ్ళు. సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కడం, వెళ్ళిపోవడం, అక్కడ కష్టాలు, సినిమా కష్టాలు అంటాం కదా, ఆ సినిమా కష్టాలన్నీ పడటం, ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. సక్సెస్ వచ్చినప్పుడు మనం ఆ సక్సెస్నే చూస్తాం కానీ దాని వెనకాల వాళ్ళ స్ట్రగుల్ని మనం చూడం.
అవును.
అది మనకి ఇండస్ట్రీలో మనకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎంత స్ట్రగుల్ పడ్డారనేది చెప్పరు తర్వాత. మనసులో ఉంటుంది, మనం ఇంత అవమానాలు పడ్డాము, ఇవన్నీ మనసులో ఉంటాయి.
బట్ ఈరోజు కొంచెం సంతోషంగా ఉంది అని అనిపిస్తుందిలే కానీ, బట్ ఎక్కడైతే సక్సెస్ వచ్చి మళ్ళీ అమాంతంగా డౌన్ అని ఇట్లా పడిపోతామో.
అదే ఆ డౌన్ఫాల్ అనేది నాకు తెలిసి రవికుమార్ చౌదరి నా ఫ్రెండే కాబట్టి పొద్దున్న నాకు ఈ వార్త వినంగానే నాకు అయితే చాలా బాధేసింది. ఎందుకంటే ఇదే స్టూడియోలో ఇక్కడే కూర్చుని మనం మీ ఇద్దరు మాట్లాడుకున్నాం, ఇంటర్వ్యూ చేశాను నేను.
ఓకే.
మరి అలాంటి వ్యక్తి మరి ఈ రోజున ఇలా జరగటం అనేది దురదృష్టకరం అమ్మా.
Okay sir. AS Ravikumar Chowdary గారి గురించి అయితే మాకు తెలియని ఎన్నో విషయాలు అయితే మాకు తెలియచేశారు. చాలా మందికి తక్కువ తెలుసు. రవికుమార్ చౌదరి గారు అంటే ఆ ఒక యజ్ఞ మూవీ చేశారు.
పైగా ఎవరైనా ఇంటర్వ్యూలు అడిగితే కూడా మొహమాట పడకుండా వెంటనే వచ్చేసి చక్కగా చక్కగా మాట్లాడటం కానీ అవన్నీ చేసి చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు ఆయన.
అవును.
జర్నలిస్టులతో కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్ అయింది అది. ఇంక అందరితో కలిసిపోతాడు, ఇతర డైరెక్టర్లతో కానీ ఆ ఈగో ప్రాబ్లమ్స్ లేవు అతనికి. వేరే వాళ్ళు ఎదుగుతున్నారు నేను ఎదగలేకపోయానని ఆ ఫీలింగ్స్ కానీ అవి లేవు. చాలా మంచితనం ఉంది, చాలా మంచితనం ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొంత మద్యానికి కొద్దిగా బానిస అవ్వటం అనేది కొంత అతని లైఫ్లో ఒక బ్యాడ్ థింగ్ అని చెప్పాల్సి వస్తుంది. ఏదేమైనా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.
Okay. Thank you.
Thank you అమ్మా.